వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర గగన్ ప్రాణాలు తీస్తానని గన్ గురి పెట్టడంతో గగన్కి అడ్డుగా శారద వస్తుంది. ముందు వాళ్ళ ప్రాణాలు తీసే ముందు నా ప్రాణాలు తీయండి అని కృష్ణప్రసాద్ అడ్డు వస్తాడు. లేదన్నయ్య, ముందు నా ప్రాణాలు తీసేసేయ్ అని మీరా అడ్డు వస్తుంది. అడ్డు తప్పుకో మీరా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నువ్వు అడ్డు వస్తే వాళ్ళతో పాటు నువ్వు కూడా పైకి పోతావు అని శరత్చంద్ర మళ్ళీ మీరాకి కూడా రివాల్వర్ని గురిపెట్టి అరుస్తూ ఉంటాడు. అప్పుడే శారద చాలా ధైర్యంగా, ప్రేమిస్తే చంపేస్తారా? ప్రేమిస్తే చంపడమే కరెక్ట్ అని మీరు మాట్లాడుతూ ఉంటే అయితే మొదట చంపాల్సింది మీరు మీ కూతురు నక్షత్రనే, ఎందుకంటే మీ కూతురు నక్షత్ర నా కొడుకుని ప్రేమిస్తుంది అని శారద చెప్పడంతో అపూర్వ గోరింటాకు పిన్ని షాకింగ్గా చూస్తూ ఉంటే మిగతా అందరూ కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. లేదు బావా, ఈ శారద అబద్ధం చెప్తుంది, నువ్వేం ఆలోచించకు, నువ్వు ముందు ఆ గగన్ గారిని చంపే బావా చంపేయ్ అని అపూర్వ టెన్షన్ పడుతూ శరత్చంద్రకి చెప్తుంది. అప్పుడే గగన్, నేను ఎవరితో గొడవ పెట్టుకోవాలని ఇక్కడికి రాలేదు, నేను గొడవ పడటానికి ఇక్కడికి రాలేదు, నేను మాట్లాడాలి అనుకుంటున్నది భూమితోనే అని గగన్ భూమి వైపు చేయి చూపిస్తూ ఉంటాడు. తీసుకెళ్లాలనుకుంటున్నది కూడా కేవలం నా భూమినే అని గగన్ చెప్తూ ఉంటే చెర్రీ బాధగా చూస్తూ ఉంటే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. ప్రేమలో బాగానే బతికేస్తున్నావురా అని శరత్చంద్ర అంటే, భ్రమలో బతుకుతున్నది నువ్వు శరత్చంద్ర అని గగన్ అంటాడు. అమ్మ భూమి, నిజంగా ప్రేమలో ఎవరు బ్రతుకుతున్నారో ఈ పిచ్చి గగన్కి నువ్వే చెప్పమ్మా, నీ మాటల్లోనే చెప్పు, ఈ పిచ్చివాడికి అర్థమయ్యేలా చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర మాట్లాడుతూ ఉంటే భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు నక్షత్ర గదిలో కూర్చుని గగన్ బావ నా కోసం వస్తాడు, గది వరకు వస్తాడు, నన్ను తీసుకువెళ్తాడు అని ఆలోచిస్తూ ఉంటుంది.